సంక్రాంతి పండుగ సందర్భంగా 300 మందికి పైగా మున్సిపల్ పారిశుద్ధ వాటర్ వర్క్స్ కార్మికులకు దుస్తులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. సంక్రాంతి పండుగ సంబరాలలో కార్మికుల కుటుంబాలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మున్సిపల్ కార్యాలయ ఆవరణలో 300 మందికి పైగా మున్సిపల్ పారిశుద్ధ వాటర్ వర్క్స్ కార్మికులకు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో దుస్తులను పంపిణీ చేశారు. మున్సిపల్ కార్యాలయ ఆవరణలో కార్మికులకు దుస్తులను మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషాతో కలిసి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తమను కుటుంబ సభ్యుల వలె గుర్తుపెట్టుకొని గౌరవించి దుస్తులు పంపిణీ చేయడం అభినందనీయమంటూ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్, మైనారిటీ జిల్లా అధ్యక్షుడు Bepari Mohammed Khan, market committee vice chairman Tabrez Khan తదితరులు పాల్గొన్నారు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.